రేపు భారీ వర్షాల అలర్ట్తో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పాఠశాలలకు సెలవు ప్రకటించారు అధికారులు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, జెడ్పీ, ఎయిడెడ్, ప్రైవేటు స్కూళ్లకు సెలవు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్కూళ్లు తెరవద్దని సూచించారు. వర్షాలతో విద్యార్థులు ఇబ్బంది పడకుండా సెలవు ఇస్తున్నట్టు ప్రకటించారు. ఇక రేపు మేడ్చల్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. ఇదే విషయంపై డీటెయిల్స్ విజయ్ అందిస్తారు. విజయ్, భారీ వర్షాల నేపథ్యంలో మేడ్చల్ జిల్లాల స్కూళ్లకు సెలవులపై అప్డేట్స్ ఏంటి?
సూర్య, రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతున్నారు. వాతావరణ శాఖ ఇచ్చే ఇచ్చినటువంటి హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి స్కూళ్లకు కూడా సెలవు ప్రకటిస్తున్నారు. మనం చూసాము, ఆ నిన్న సంబంధించి కూడా ఈ రోజు దాదాపు జిహెచ్ఎంసి పరిధిలో హాఫ్ డే స్కూల్స్ రన్ చేశారు. రేపు కూడా హాఫ్ డే స్కూల్స్ రన్ చేస్తున్నట్టు ఆల్రెడీ మొన్న రాత్రి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇక దీంతో పాటు ప్రధానంగా ఎక్కడైతే వాతావరణ శాఖ yellow alert, orange alert, red alert జారీ చేస్తుందో ఆ జిల్లాల అధికారులతోని ఇటు పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఎప్పటి ఎప్పటికప్పుడు తెలుసుకొని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటిస్తున్నారు. ఇక ఈ రోజు మనం చూసుకున్నట్టయితే భారీ వర్షాలు ఎక్కడైతే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిందో మెదక్ కానీ, సంగారెడ్డి కానీ, వికారాబాద్ కు సంబంధించి ఈ మూడు జిల్లాలకు రేపు పాఠశాలలకు సెలవు ప్రకటించారు. దీంతో పాటు సిటీ శివారు ప్రాంతాలైనటువంటి సిటీ సరౌండింగ్ లో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఆ ఏరియాలో కూడా రేపు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడము, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఆయా జిల్లాలకు సంబంధించి కూడా రేపు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు కూడా సెలవులు ప్రకటిస్తూ విద్యాశాఖ ఇందాకనే ఆదేశాలు జారీ చేసింది. మరోపక్క జిల్లా కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు స్థానికంగా ఉండేటువంటి డిఈఓలు కానీ, ఎంఈఓలు కానీ వారితో సమన్వయం చేసుకుంటున్నారు. కలెక్టర్లకే నేరుగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ తరుణంలో అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి, ఎందుకంటే చాలా చోట్ల మనం చూస్తున్నాము, వికారాబాద్ కానీ ఇటు మెదక్ కానీ సంగారెడ్డి ప్రాంతాలలో పది పదిహేను సెంటీమీటర్ల వర్షం కురుస్తూ ఉండడం అక్కడ పిల్లలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ స్కూల్స్ రీఓపెన్ ఉంటే ఉదయాన్నే లేచి పిల్లలు వెళ్ళడం, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కానీ అక్కడ వర్షము కొంత వాగులు వంకలు పొంగి పొర్లడం ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా ఉండడంతో కొన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులతోని ఇటు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కానీ ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు కూడా మాట్లాడడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ప్రధానంగా ఇటు వికారాబాద్ కానీ మెదక్, సంగారెడ్డి జిల్లాలు, అదేవిధంగా మేడ్చల్, మల్కాజిగిరికి అయితే రేపు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఖచ్చితంగా విద్యాశాఖ ఇచ్చినటువంటి ఆదేశాలు ఇటు ప్రభుత్వం కానీ ప్రైవేట్, ఎయిడెడ్ ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో విద్యాశాఖ ఆదేశాలు పాటించక ఏమైనా ప్రైవేట్ కానీ కార్పొరేట్ స్కూల్స్ రన్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పాఠశాల విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే విద్యార్థులకు సంబంధించి మనం చూస్తాము, చాలా జిల్లాలలో కూడా ఆ స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకు కొన్ని వందల బస్సులు రోడ్లపైకి ట్రాన్స్పోర్ట్ వస్తాయి. అనేక మంది పిల్లలు కూడా అనేక షేర్ ఆటోలలో ట్రావెల్ చేస్తుంటారు. మరోపక్క భారీ వర్షాలు కూడా కురుస్తుండటంతో విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా కూడా ఇటు విద్యాశాఖ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక గ్రేటర్ పరిధిలో రేపు కూడా హాఫ్ డే స్కూలే రన్ కానుంది. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు నడపాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్స్ రీఓపెన్ ఓపెన్ ఉంచొద్దని కూడా ఇటు ఆల్రెడీ ఇటు గ్రేటర్ కు సంబంధించినటువంటి హైదరాబాద్ సంబంధించిన డిఓలు కానీ ఎంఈఓలు కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా కూడా ఎప్పటికప్పుడు కూడా జిల్లాల యొక్క పరిస్థితులను అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు మానిటర్ చేస్తున్నారు. అదేవిధంగా ఇటు విద్యాశాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా మానిటర్ చేస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా మనం చూసాము, ఆదిలాబాద్ కానీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి అక్కడ భారీ వర్షం కురవడంతో ఉదయాన్నే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ కానీ విద్యాశాఖ అధికారులు కూడా సెలవు ప్రకటించారు. అంటే మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు అన్ని శాఖల సమన్వయము మానిటర్ చేసుకుంటుంది. దీనిలో ప్రధానంగా విద్యా సంస్థలకు సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, విద్యార్థులు ఇబ్బంది పడకుండా, ఇటు ఉపాధ్యాయులు ఇబ్బంది పడకుండా అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మొత్తంగా కూడా రేపటికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా ఇందాకనే స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి డిఓలు కూడా అలర్ట్ గా ఉండాలి, విద్యార్థులకు ఈ సమాచారాన్ని ఇమీడియట్ గా చేరవేయాలంటూ కూడా ఇందాకనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చారు. మొత్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాల పట్ల అదేవిధంగా విద్యా సంస్థలకు సంబంధించి రీసెంట్ గా మనం చూసాం, రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి కూడా వర్షాల పట్ల ఒక రివ్యూ సమావేశం నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ తోని అధికారులతో మాట్లాడారు. విద్యా సంస్థల పైన విద్యాశాఖ అధికారులు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాలని కూడా సీఎం ఆదేశించారు. దీనిలో భాగంగానే ఇటు రాత్రి అయినా కూడా అనేక మంది అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి అధికారులు కూడా ఆయా జిల్లాలలో పరిస్థితి ఎట్లా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. సో మొత్తంగా కూడా రేపైతే వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరిలోని అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకు అయితే సెలవులు ప్రకటించారు. సూర్య.